హాయ్ ఫ్రెండ్స్, అందరికీ coconut pulao coconut vankaya curry సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు కొబ్బరి అంతా ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను, పైన తొక్క తీసేసి. ఇప్పుడు ఈ కొబ్బరి అంతా మిక్సీ పట్టేసుకున్నాం, మెత్తగా ఆడిచ్చేసుకొని సల్పాన్ క్లాత్లో వేసుకొని పాలు పిండేస్తే ఇలా సపరేట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు పలావ్కి వచ్చేసి రైస్ తీసుకొని 2 గ్లాసులు కొలుచుకొని తీసుకున్నాము. ఇదే గ్లాస్తో మళ్ళీ మనం పాలు కూడా కొలుచుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ అంతా కడిగి శుభ్రంగా నీళ్ళేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు నానతాయి అన్నమాట, ఇవి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని స్టవ్ అంటించేసుకొని 1 స్పూన్ నెయ్యి వేసుకొని 2 స్పూన్లంతా మంచి నూనె వేసేసి దినుసులు బిర్యానీ ఆకు, రాతి పువ్వు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, చెక్క, ఏలక్కలు, లవంగాలు, మిరియాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకొని బాగా ఏగనిచ్చుకున్నాము. ఇవి బాగా ఏగితే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఏగిపోయినాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎర్రగడ్డ ముక్కలు వేసేసుకొని ఇవి వేగేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాము. చూడండి, కొద్దిగా ఉప్పు వేసుకొని ఆడించుకేసుకుంటే మనం ఇంట్లో ఆడించుకుంటేనే బాగుంటుందన్నమాట టేస్ట్. చూడండి, ఇప్పుడైతే మగ్గిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాం. ఇప్పుడు ఒక కప్పుడు పుదీనాకులు కూడా వేసేసుకొని బాగా మగ్గిన తర్వాత ముందుగా మనము కొబ్బరి పాలు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, 4 గ్లాసులు పోసేసుకున్నాం. 2 గ్లాసులకి 4 గ్లాసులు ఖచ్చితంగా మెజర్మెంట్ అండ్ రైస్లో ఎసురు లేకుండా తీసేసుకోవాలంతా. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్ట ఉప్పు, ఎసురంతా బాగా మరగనిచ్చుకున్నాం. ఉడికింది కదా. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ శుభ్రంగా నీళ్ళు వంచేసి నీట్గా, నీళ్ళు ఉండకూడదు ఎందుకంటే మనం ముందే ఖచ్చితంగా పోసుకున్నాం కాబట్టి. ఈ రైస్ అంతా వేసేసి ఇప్పుడు అలా తిప్పుకొని కుక్కర్కి మూత పెట్టేసి 2 విజిల్లు వచ్చే వరకు ఉడకనిచ్చుకున్నాం. 2 విజిల్లకి బాగా ఉడికిపోయింది కదా. చూడండి, పలావ్ అయితే సూపర్గా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కాంబినేషన్ coconut vankaya curry ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా మంచి నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేసి వేడయ్యాక ఎర్రగడ్డ ముక్కలు, ఇవి వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసి ఇప్పుడు కొద్దిసేపు వేగాక టమోటా ముక్కలు వేసేసుకొని కలిపేసుకున్నాము. ఇప్పుడు పైన కొద్దిగా పసుపు, బాగా మగ్గనిద్దాము కొద్దిసేపు. ఇప్పుడు ఇది మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్లు వేసేసి ఇప్పుడు కొబ్బరి పాలు ఒక గ్లాసు పోసుకొని ఈ కూర అంతా బాగా ఉడకనిచ్చుకున్నాము. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు కొద్దిగా ఉప్పు కూడా రాళ్ళు ఉప్పు వేసేసుకొని కారము కొద్దిసేపు మగ్గనిచ్చుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిచ్చుకున్నాము. తర్వాత చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకున్నాము. చూడండి, బాగా ఉడికిపోయింది. coconut vankaya curry ready. ఇది ఇప్పుడు సర్వింగ్ చేసుకొని తింటే సూపర్ కాంబినేషన్. చూడండి, coconut pulao, coconut vankaya curry, పెరుగు ఎర్రగడ్డల కాంబినేషన్ సూపర్ కదా. చూడండి, రెడీ అయిపోయింది coconut pulao, coconut vankaya curry. మీరు ట్రై చేయండి, చాలా సింపుల్గా కదా, ఏమీ ఎక్కువ టైం పట్టదు. మా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Take.